అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. రాత్రి పది గంటలు. చలి కాస్త ఎక్కువగా ఉంది. విజయవాడలో కొత్తగా ఉద్యోగానికి చేరిన హర్షితకు అద్దెకు ఉండటానికి ఓ మంచి గది కావాలి. ఎంత గల్లంతైనను సరే సురక్షితమైన వసతి గృహం కావాలి. చాలా రోజులుగా వెతికాక నగరానికి వెలుపల ఉన్న ఓ పురాతనమైన భవనాన్ని చూసింది. గెస్ట్ హౌస్ లాంటి వాతావరణం. ఆ ఇల్లుని చూస్తూ నే మనసుకు నచ్చిపోయింది. ఇల్లంతా వెదజల్లిన పసుపు పచ్చ కాంతి, చుట్టూ వృక్షాల మత్తుతో ఓ అందమైన వాతావరణం. అక్కడ ఉన్న వృద్ధురాలు అన్నది, ఇక్కడ చాలా రోజులుగా ఎవరూ ఉండడం లేదు అమ్మా, కానీ నీకు నచ్చినట్టు ఉంటే ఉండవచ్చు. అద్దె తక్కువే. హర్షిత కాస్త ఆశ్చర్యపోయినా ఖర్చు తక్కువగా ఉంటే బాగానే ఉందని ఫిక్స్ అయిపోయింది. సంతకాలు చేసి గదిలోకి వెళ్ళిపోయింది. గది చాలా శుభ్రంగా, విస్తృతంగా ఉంది. సంతోషంగా లగేజీ సర్దుకొని నిద్రపోయేందుకు సిద్ధమైంది. అది మొదటి రాత్రి. బాగా అలసిపోయిన హర్షిత వేగంగా నిద్రపోయింది. కానీ అర్ధరాత్రి చుట్టూ విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. బయట ఎవరైనా ఉన్నారా? వంటగది వైపు ఎవరైనా నడిచారా? తనిఖీ చేసేందుకు నిద్రలేచి చూసింది. ఎవరూ లేరు. వాతావరణం సద్దుమణిగింది. తన భ్రమే కావచ్చని అనుకొని మళ్ళీ పడుకుంది. రెండో రోజు హర్షిత తలస్నానం చేసి అద్దంలో చూసుకుంది. ఒక్కసారిగా భయంతో వెనక్కి వెళ్ళిపోయింది. అద్దంలో తన ప్రతిబింబం లేదు. హర్షితకు భయం పుట్టింది. ఇక్కడ ఏదో సమస్య ఉందని అర్థమైంది. వెంటనే ఇంటి యజమానిని సంప్రదించగా ఆమె ముఖం మారిపోయింది. నువ్వు అర్థం చేసుకున్నావా? నిజానికి ఈ గత పదేళ్లుగా మూసివేయబడింది. ఇక్కడ రాత్రి వేళల్లో ఎవరో కనిపిస్తారని, విచిత్రమైన శబ్దాలు వస్తాయని అందరూ చెప్పేవారు. కానీ నేను నమ్మలేదు. హర్షిత భయంతో గదిని విడిచి వెళ్ళిపోవాలని అనుకుంది. కానీ ఇంటి యజమానితో మాట్లాడిన తర్వాత అసలు కథ తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది. ఆ ఇంటి గత యజమాని అనురాధ. ఆమె ఇక్కడ ఒంటరిగా ఉండేది. కానీ ఓ రోజు ఆమె అనూహ్యంగా గదిలో చనిపోయింది. అప్పటి నుంచి ఆమె ఆత్మ ఈ ఇంట్లో సంచరిస్తూనే ఉంది. రాత్రి వేళల్లో ఆమె నడిచే శబ్దాలు, అద్దంలో ప్రతిబింబం కనిపించకపోవటం all signs of her restless spirit. Harshita ఈ కథను విని పూర్తిగా షాక్ అయిపోయింది. కానీ భయపడటానికి బదులు అసలు ఆమె ఆత్మను శాంతింపజేయాలని నిర్ణయించుకుంది. సూర్యాస్త సమయం. హర్షిత ఒక దీపం వెలిగించి అనురాధ ఫోటో ముందు ఉంచింది. మృదువుగా ఆమెకు శాంతి కలగాలని ప్రార్థించింది. కొద్ది క్షణాలలో గదిలోని వాతావరణం మారిపోయింది. గాలి సాఫీగా వెదజల్లింది. రాత్రి తిరిగి హర్షిత అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంది. ఇప్పుడు అది స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె నవ్వుకుంది.